హాయ్ వ్యూవర్స్, ఈరోజు మన Prabhas సంబంధించి Salaar cinema release అయింది కదా, సినిమానే చూడలే, ఓకే, రివ్యూ కూడా నేనేం చెప్పను. అయితే చాలామంది ఈ మధ్యకాలంలో సినిమాలు అనగానే హిట్ టాక్ వచ్చినా ఫ్లాప్ టాక్ వచ్చినా ఆ థియేటర్కి అంతమంది డబ్బులు పెట్టి ఏం చూస్తాంలే, ఓటీటీలో చూస్తానని చెప్పేసి అనుకుంటున్నారు. ఆఫ్కోర్స్ అసలు నేను ఒకడిని. ఇది ఇప్పట్లో ఓటీటీలో వచ్చేలా లేదు, ఎందుకంటే సినిమా బ్లాక్ బస్టర్ అంట. Prabhasని ఎలాగైతే చూడాలని చెప్పేసి ఎదురు చూస్తూ ఎదురు చూస్తున్నారో మాస్ ఆడియన్స్ అంతా కూడా ఈ సినిమాలో చూసి థియేటర్లో విజిల్స్ మోతట. అసలు Prabhas ముందు ఆ పృథ్వీరాజ్ ఉన్నాడు కదా మలయాళం అతను, అతను సరిపోలే, జగత్ బాబు సరిపోలే, అసలు అతని ముందు ఎవరూ సరిపోలేదు, అంతా తేలిపోయారు. ఆ రేంజ్లో Prabhas సంబంధించి ఎలివేషన్స్ కానీ యాక్షన్ ఎపిసోడ్స్ పిచ్చి లేస్తున్నాయని చెప్పేసి మొత్తం రివ్యూల మీద రివ్యూలు తెగబెట్టేస్తూ ఉన్నారు. అండ్ ఫస్ట్ డేనే 200 కోట్ల కలెక్షన్స్ కూడా రావచ్చు అని అంటూ ఉన్నారు. చూద్దాం, రేపు మాట్లాడుకుందాం అవన్నీ కూడా. సో నేను చెప్పేది ఏంటంటే Salaar cinema అయితే అద్భుతంగా ఉందట. మాస్ ఆడియన్స్కి ఇది ఒక రకం చెప్పాలేమంటే ఒక విందు అంటూ ఉన్నారు. అండ్ ఓటీలో చూద్దాం అనుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో చాలా కాలం వెయిట్ చేయక తప్పదట, థియేటర్లో చూడండి. బట్ టికెట్ రేట్లు ఎక్కువనే అనుకుంటే 1 వీక్ అయిన తర్వాత కూల్గా అప్పుడైనా సరే చూడండి. అండ్ పైరసీ మాత్రం దయచేసి ఎవరు ఎంకరేజ్ చేయొద్దు, it's my sincere request. And Prabhas world wide చూసుకుంటూ ఉంటే ఖచ్చితంగా హాలీవుడ్లో కూడా Prabhasకి పోటీ రాగలవాడు లేడు అనే విధంగా ఈ సినిమాలో మనకు కనిపిస్తాడు. ఒకవేళ ఎక్కడన్నా కొంచెం అటు ఇటు తగ్గినా Salaar 2లో హైప్ తట్టుకోలేమండి, అలా ఉంది క్లోజ్గా అని అంటూ ఉన్నారు. సో నేను చెప్పేది ఏంటి, Prabhas అభిమానులు కానీ సినీ అభిమానులు కానీ ఎవరైతే ఉన్నారో టికెట్ రేట్లు మాకు ఓకే అనుకుంటే వెళ్ళి చూసుకోండి, సినిమా సూపర్ ఉందంట. లేదనుకుంటే సినిమా టికెట్ రేట్లు తగ్గే వరకు ఆగండి. ఓటీటీలో అయితే ఇప్పుడైతే రాదట, సినిమా అయితే సూపర్ ఉందట. అండ్ Prabhas అభిమానులకైతే ఇది అసలు పండగ అని అంటూ ఉన్నారు. అండ్ ఓవరాల్గా ఇండియా వైడ్ చూసుకుంటూ ఉంటే ఏ హీరో అయినా సరే ఇక Prabhas తర్వాతే అన్నలాగే సినిమాలో ప్రశాంత్ నీల్ అయితే మన Prabhasను చూపించాడట.